హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Krishna Prasad Pamujula. Welcome Pamujula Vloggs. ఈరోజు మనం ఎర్రగారం ఎలా తయారు చేసుకుంటామో చూద్దాం ఫ్రెండ్స్. ముందు ఒక ఎర్రగడ్డ, మూడు నిమ్మకాయలు, కొద్దిగా మిరపకాయలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, మిక్సీలో వేస్తున్నాము. ఇలా మొత్తం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నవన్నీ మిక్సీలో వేసుకొని దానికి తగినంత ఉప్పు, కొద్దిగా నీళ్లు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, అన్ని ముక్కలన్నీ మిక్సీలో వేసేసాము. వేసేసి మూత పెట్టుకుంటున్నాం ఫ్రెండ్స్. చూడండి, మిక్సీ గ్రైండ్ చేసాము. చూడండి, మెత్తగా వచ్చేసింది. దీని అంతా ఈ మిశ్రమం అంతా ఒక బౌల్లో తీసుకుంటాం ఫ్రెండ్స్. ఈ బౌల్లో వేసేసుకొని మొత్తం తర్వాత మనం పోపు పెట్టుకుంటాం ఫ్రెండ్స్. చూడండి, మొత్తం బౌల్లోకి వచ్చేసింది. పోపులో ఫస్ట్ కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, కరివేపాకు, మినపప్పు వేసుకొని దోరగా వేయించుకొని ఈ మిశ్రమం అంతా, పోపునంతా ఈ ఎర్రగారంలో కలిపి మిక్స్ చేసుకుంటాం ఫ్రెండ్స్. చూడండి, ఎర్రగారంలో మిక్స్ చేసాము. చూడడానికి చాలా బ్యూటిఫుల్గా గార్నిష్ చేస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇది సర్వ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉంది. ఇది ఇడ్లీలో, దోశల్లో, బోండాల్లో, వడల్లో అన్నిట్లో వేసుకోవచ్చండి. వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe friends. Thank you very much.